మాట్లాడాలి అని ఇష్టం ఉంటే సమయం లేకపోయినా సమయం కల్పించుకుని మరి మాట్లాడతారు. మాట్లాడటం ఇష్టం లేనప్పుడు ఎంత సమయం ఉన్నా కూడా మాట్లాడరు. విడిపోవాలి అని అనుకునేవారు వంద కారణాలను వెతుక్కుంటారు. కానీ కలిసి ఉండాలని అనుకునేవారు ఒక్క కారణం కోసం వెతుకుతారు. కొంతమంది డబ్బు కోసం, మరికొంత మంది వాళ్ళ సంతోషం కోసం వేరే మగవారుతో సంబంధం పెట్టుకుంటారు. కొంతమంది స్త్రీలు పేదరికం వల్లనో ఆకలి వల్లనో ఇలాంటి పనులు చేస్తున్నారు. కొంతమంది రకరకాల కారణాల వల్ల వేశ్యలుగా మారుతున్నారు. ఇలా జీవించేవారిని వేశ్యలు అంటారు. కొంతమంది ఉద్యోగాల పేరుతో అమాయకమైన ఆడపిల్లలని మోసం చేసి బలవంతంగా ఈ పనిని చేయిస్తున్నారు. కొంతమంది ఆడవాళ్లు బ్రతుకు తెరువు కోసం ఈ పని చేస్తున్నారు.